SumanTV ప్రేక్షకులకి నమస్కారం. మీరు సుమన్ టీవీలో వచ్చే ప్రోగ్రామ్స్ని చాలా బాగా ఆనందిస్తున్నారు. ముఖ్యంగా చాలా లైకులు కూడా ఇస్తున్నారు. ఫోన్ల ద్వారా కూడా మీరు అభినందనలు తెలియజేస్తున్నారు. దీన్ని మేము చాలా సంతోషంగా ఉన్నామండి. మేము మీకు రుణ రుణపడి ఉంటున్నాం. మీరు ఇచ్చే ఈ వాల్యుబుల్ సజెషన్స్ వలన మేము డే బై డే ఎదిగి కొంచెం మంచి డెవలప్మెంట్ చేసి ప్రజలందరికీ ఈ numerology, గ్రాఫాలజీ, అస్ట్రాలజీలో ఉన్న కొన్ని కొన్ని నెగటివ్ థాట్స్, నెగటివ్ ఐడియాస్ని పారదోలి ఒక పాజిటివ్ దృక్పథంతో అందరికీ మంచి చేయాలనే దృక్పథంతో ఈ ప్రోగ్రామ్ చేస్తున్నామండి. మీరు ఈ ప్రోగ్రామ్ కనుక నచ్చితే మీరు లైక్ చేయండి. మీకు ఇదే ఈ ఈ ప్రోగ్రామ్స్ ద్వారా బెనిఫిట్ పొందాలనుకునే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. వాళ్ళ అభిప్రాయాలు కూడా మేము తెలుసుకొని ఇంకా ఈ ప్రోగ్రామ్ని ఇంకా డెవలప్ చేయడానికి మేము రెడీగా ఉన్నాము. ఈ ఈ ప్రోగ్రామ్ని ఇంకా డెవలప్ చేసి ఈ న్యూమరాలజీని, గ్రాఫాలజీని ప్రజల్లోకి తీసుకువెళ్ళాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం చేయటం జరుగుతుంది. ఇంతకుముందు ఏ B C D ఈ ప్రోగ్రామ్స్ అన్నీ చేసుకున్నామండి. ఇప్పుడు F లెటర్ మీద వారు F లెటర్తో ఎవరి పేరైతే స్టార్ట్ అవుతుందో వారి గుణగణాలు ఎలా ఉంటాయి, వాళ్ళ జీవితంలో వాళ్ళ ఆశయాలు ఎలా ఉంటుంది, వాళ్ళ ఐడియాస్ ఏంటి, వాళ్ళ లక్కీ నెంబర్స్ ఏంటి, ఇవన్నీ తెలుసుకుందాం. జనరల్గా F అనే అక్షరంతో కొంచెం పేర్లు తక్కువగా ఉంటాయండి. కొంచెం ముస్లిమ్స్ పేరులోనే F అనే అక్షరం ఎక్కువగా ఉంటుంది. F is a very very good number. F for faithful, faith ఎఫ్లో ఉంటుందండి. వీళ్ళు చాలా నిజాయితీగా ఉంటారు. నిజాయితీగా ఉన్నవారికి చాలా మంచి ఇంపార్టెన్స్ ఇస్తారు. F అనేది ఒక స్ట్రైట్ లైన్ ఉంటుందండి. స్ట్రైట్ లైన్ స్ట్రాంగ్గా ఉంటుంది. వీళ్ళ చాలా వీళ్ళ యాటిట్యూడ్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. రెండు లెటర్స్ ముందుకు వెళ్తుంటాయండి. ఇది పై భాగం అంతా మెటీరియలిస్టిక్, వీళ్ళు చాలా మెటీరియలిస్టిక్గా ఉంటారు. ప్లస్ వీళ్ళు ఎన కాస్మిక్ ఎనర్జీని రిసీవ్ చేసుకుంటారు. అందువల్ల వీళ్ళ ఫేస్లో చాలా గ్లో ఉంటుంది, ఆకర్షణ శక్తి ఉంటుంది. వీళ్ళు వీళ్ళకి సంజీవని యోగం ఉంటుంది. వీళ్ళు ఎవరితో ఏ మాట పలికితే ఆ మాటకి జరిగే అవకాశాలు ఎక్కువగా, ఆ మాట అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. వీళ్ళు పాజిటివ్గా దీవిస్తే పాజిటివ్గా అవుతుంది, నెగిటివ్గా దీవిస్తే నెగిటివ్గా అవుతుంది. అందువల్ల ఎవరైనా F అక్షరంతో పేరు ఉన్న వాళ్ళని నా హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే మీరు అందరినీ కూడా పాజిటివ్గా పలకరించండి, పాజిటివ్గా దీవించండి. ఈ లెటరు ఈ ఇంగ్లీష్ అక్షరమాలలో F అనేది వెరీ వెరీ పవర్ఫుల్ అండి. ఈ దీనికి మీకు చాల్డియన్ సిస్టంలో దీని వాల్యూ నెంబర్ ఎయిట్ అండి.
అదే పైథాగరస్ సిస్టంలో దీని నెంబర్ సిక్స్ అండి. ఈ ఎయిట్ అనే నెంబరు శని భగవానికి సంబంధించింది. శని ధర్మదేవత, అన్యాయాన్ని ఒప్పుకోరు. ఎక్కడైనా అన్యాయం చేస్తే ఆ అన్యాయం మీద పోరాడి దాన్ని రెక్టిఫై చేస్తారు. ఒకవేళ అన్యాయంగా ఉన్నవాళ్ళని దాన్ని శిక్షించే వారికి ఒప్పుకోరండి. ఇంకొక లెటర్లో పైథాగరస్ సిస్టమ్, ఈ రెండు సిస్టంలు గొప్ప సిస్టంలేనండి. ఒక్కొక్క సిస్టంలో ఒక్కొక్క పేరు ఒక నెంబర్ ఇచ్చినా కూడా ఎప్పుడైనా పేరు ఈ రెండు యొక్క అక్షరాల యొక్క ప్రభావం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. కాకపోతే మన దేశంలో ఎక్కువగా పైథాగ మన చాల్డియన్ సిస్టమ్ని ఫాలో అవుతారండి. అమెరికా, ఆస్ట్రేలియా అలాంటి కంట్రీస్లో ఎక్కువగా సిక్స్ని ఫాలో అవుతారు. ఈ రెండు నెంబరు సిక్స్ అంటే శుక్రుడు, ఎనిమిది అంటే శని. ఈ రెండు ఫ్రెండ్స్ అండి. శుక్ర ఆ శని రెండు ఫ్రెండ్స్. వీళ్ళకి వీళ్ళలో రెండు మనస్తత్వాలు ఉంటాయి. వీళ్ళు అందంగా ఆనందంగా ఉండాలనుకుంటారు, వీళ్ళ డ్రెస్ బాగా ఉంటుంది, వీళ్ళు మంచి ఫుడ్ తీసుకోవాలనుకుంటారు. ఈ ఎయిట్ ప్రభావం వలన వీరు ఎక్కువగా డిసిప్లైన్డ్గా ఉంటారు, టైం మెయింటైన్ చేస్తారు. ఎవరైనా టైం మెయింటైన్ చేయకపోయినా ఇండిసిప్లైన్గా ఉంటే వీళ్ళకి విపరీతమైన కోపం వస్తుంది. ముఖ్యంగా నేను చూసిన ఈ థర్టీ ఎయిట్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో F అక్షరం ఎవరైతే సరిగ్గా రాయలేకపోతున్నారో వాళ్ళ ఫ్యామిలీ లైఫ్లో డిస్టర్బెన్సెస్ ఉంటున్నాయండి. అందువల్ల నేను భయపెట్టడానికి నేను చెప్పటం లేదండి. నేను ఎంతోమందికి ఆ ఆ అక్షరాలు మాడిఫై చేసిన తర్వాత వాళ్ళ జీవితం చాలా బాగా ఉందని వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు అత్తమామలు కూడా చెప్పడం తర్వాత నేను దీనికి ఒక కంక్లూజన్కి వచ్చానండి. F అనేది మీకు క్యాపిటల్ లెటర్స్లో ఇలా ఉన్నా కూడా జనరల్గా ఎక్కువగా క్యాపిటల్ లెటర్స్ కన్నా మనం స్మాల్ లెటర్స్ ఎక్కువగా ఆఫ్, ఫ్రమ్ ఇలాంటి అన్నింటిలోనూ ఎక్కువగా F అనే అక్షరం ఎక్కువగా వాడుతూ ఉంటామండి. F అనే అక్షరం చాలామంది కేర్లెస్గా రాస్తున్నారు. కాక ఆ F అనేది కేర్లెస్గా చేస్తే ఫ్యామిలీ లైఫ్లో కూడా కేర్లెస్గా ఉంటుంది. ఇప్పుడు ముఖ్యంగా ఈ జనరేషన్లో ఫ్యామిలీ లైఫ్లో చాలా ఇబ్బంది పడుతున్నారండి. F అనేది మనకి ఇంగ్లీష్లో చూసుకునేటట్టయితే మూడు ప్లేసెస్ అంటే ఇలా వచ్చి ఇలా వస్తుంది. ఇప్పుడు మనకి ఇంగ్లీష్లో మూడు మనకి చూచిరాత బుక్కుల్లో మూడు లైన్లు ఉంటాయండి. This is first, second, third, మూడు వస్తాయండి. మూడులో this is shows intellectuality, this is materialistic love, this is spiritual life. ఈ స్పిరిచువల్ లైఫ్లో ఈ ఎఫ్ని మాత్రమే చాలా జాగ్రత్తగా రాయాలండి. ఈ F కనుక చాలామంది నెగిటివ్గా రాస్తున్నారండి. ఈ ఎఫ్ని ఎవరు ఇలా ఇలా రాయలేకపోతున్నారు. మనం చూడటానికి ఇలాగా ఉంటుంది కానీ చాలామంది ఎఫ్ని ఇలా రాస్తున్నారు. ఇలా ఎవరైతే ఎఫ్ని రాస్తున్నారో వీళ్ళు ఫ్యామిలీ లైఫ్లో ఇబ్బంది పడుతున్నారు, చాలామంది పడుతున్నారు. ఎవరైనా మీరు రాసి చూసుకోండి. మీరు మామూలుగా ఒక పేరా రాయండి, పేరా రాసిన తర్వాత మీ F ఎలా ఉంది చూసుకోండి.
ఇది మనం చేత్తు రాయమండి. మనం చాలామంది చేత్తు రాస్తున్నాం అనుకుంటున్నాం, కాదండి. ఇది బ్రెయిన్ మీద రాస్తామండి. మన బ్రెయిన్లో ఉండే ఆలోచన విధానం సబ్కాన్షియస్ మైండ్లో మనకి దాగి ఉన్న మన పుట్టిన నుంచి పూర్వజన్మలో జరిగిన విషయాలు కూడా మన సబ్కాన్షియస్ మైండ్లో రికార్డ్ అయి ఉంటాయండి. అందువల్ల ఆ సబ్కాన్షియస్ మైండ్లో మనం ఎలా ఎలా ఆలోచిస్తున్నామో అవన్నీ కూడా బయటకు వస్తుంటాయండి. ఈ ఎఫ్ని కనుక ఇలా ఎవరైతే రాస్తున్నారో చాలామంది ఇలాగే రాస్తారు, వెనక్కి తిప్పుతున్నారండి. ముందు పాజిటివ్కి వెళ్ళాల్సిన వాళ్ళు వెనక్కి తప్పు తిప్పుతున్నారు. ఎవరైతే F ఇలా రాస్తారో వాళ్ళ ఫ్యామిలీ లైఫ్ చాలా చక్కగా ఉంటుంది. ఈ మీ ఫ్యామిలీ లైఫ్లో ఇబ్బందులు ఉంటే నా మీద నమ్మకంతో ఒక పదిహేను రోజులు ఎఫ్ని ఇలా రాయండి, మీ ఫ్యామిలీ లైఫ్లో గొడవలు అవన్నీ కూడా తగ్గిపోతాయండి. చిన్న చిట్కా అండి, మీరు ఎక్కడికో వెళ్ళక్కర్లేదు, కోర్టుకి ఎక్కర్లేదు ఎక్కర్లేదు. గ్రాఫాలజీ అనేది ఒక అద్భుతమైన సబ్జెక్ట్. Numerology అనేది ఒక ఇరవై సంవత్సరాల క్రితం ఎవరికి తెలియనప్పుడు నేను చాలా ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వచ్చేది, అది ఎలా పనిచేస్తుంది మీ మీద అని. ఇప్పుడు గ్రాఫాలజీ కూడా నేను చాలామంది అప్పటి నుంచి రీసెర్చ్ చేసి అప్పుడు కూడా చెప్పాను. ఇప్పుడు దీని మీద ఎక్కువగా నేను ఈ ఈ రన్నింగ్ పీరియడ్లో చూస్తుంటే చాలామంది ఫ్యామిలీ ప్రాబ్లమ్స్లో ఉంటున్నారు. ఎఫ్ని కనుక ఎవరైతే ఎలా ఎలా F ఇలా రాస్తారో వీళ్ళు ఒక ఫిఫ్టీన్ డేస్ ఒక పేపర్లో తీసుకొని ఇలా రాయగలిగితే వాళ్ళ ఫ్యామిలీ లైఫ్లో గొడవలు తగ్గి చక్కటి ఫ్యామిలీ లైఫ్ గడిపే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. వీళ్ళు ఆల్వేస్ ప్రజలకు ఉపయోగపడాలి, హెల్ప్ చేయాలి అనే ఒక ఒక దృక్పథం ఉంటుందండి. ఎయిట్ అనేది కూడా ఒక శని భగవానుడు డౌన్ ట్రాడెన్ పీపుల్కి చెయ్యి ఇచ్చి వాళ్ళని పైకి తీసుకురావాలి అనుకుంటారు. సిక్స్ అనేది శుక్రుడు, వాళ్ళు కూడా జీవితంలో బాగా పైకి రావాలి, మంచి డ్రెస్ వేసుకోవాలి, మంచి ఫేస్ ఎప్పుడూ చెరగకుండా ఉండాలి, క్రాప్ చెరగకుండా, బట్టలు చెరగకుండా ఉండాలి అనే ఒక దృక్పథం ఉంటుంది. వీళ్ళకి జీవితాన్ని అనుభవించాలనే కోరిక ఉంటుంది. ఇవన్నీ కూడా వీళ్ళ పేరు మీద కూడా ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా F రాసే విధానం మీద చాలా వరకు ఆధారపడి ఉంటాయండి. వీళ్ళకి తల్లిదండ్రులతో ఉన్న రిలేషను, భార్యాభర్తల రిలేషను, అత్తమామల రిలేషను ఇవన్నీ కూడా F అక్షరం మీద ఆధారపడి ఉంటాయి. వీళ్ళు ముఖ్యంగా చాలా ధర్మగుణంతో ఉంటారండి, చాలామందికి హెల్ప్ చేస్తారు. కాకపోతే F అనేది సరిగ్గా రాయకపోతే చాలా హర్డిల్స్ ఫేస్ చేస్తున్నారు. అందువల్ల దయచేసి ఎవరైనా కానీ మన కర్మ ఇంతే అని అనుకోవద్దండి. వారు ఒక్క ఫోన్ కాల్తో నాకు ఫోన్ చేయండి, నా దగ్గర రండి, మీకు తప్పకుండా మీ అక్షరాలలో మీ సిగ్నేచర్లో కరెక్ట్ చేయటం వల్ల మీకు అద్భుతమైన చేంజెస్ కనిపిస్తాయి. ఇది మామూలుగా ఇప్పుడు చెప్పేది కాదు. నేను ఈ మధ్యన పెద్ద పెద్ద వాళ్ళు కూడా నా దగ్గర చేయించుకున్నారు. పెద్ద పెద్ద వాళ్ళు ఆశ్రమాలు కూడా పిలిపించి వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా చేసి పెట్టాను. ఈ గ్రాఫాలజీ అనేది మన సబ్కాన్షియస్ మీద మైండ్ మీద పనిచేస్తుంది. F అనేది లక్కీ నెంబర్స్ ఆరు ఎనిమిది అండి. వీరు శుక్రవారం ఏ పని మొదలుపెట్టినా కూడా చాలా బాగా ఉంటుంది. వీళ్ళు శనికి రుద్రాభిషేకము ప్లస్ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయటం మంచిది. ఎఫ్తో మొదలుపెట్టిన వాళ్ళు కొంచెం ఫ్యామిలీ లైఫ్లో కొంచెం ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వీళ్ళు శ్రీశైలం లాంటి పుణ్యక్షేత్రాలలో పార్వతీ కళ్యాణం చేయించుకుంటే చాలా బాగా ఉంటుందండి. ఈ రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిది అంటే ఈ మొత్తం కూడితే ఎనిమిది వస్తుందండి. మీరు ఆరో నెంబర్ తీసుకుంటే ఆరు ప్లస్ మూడు వీళ్ళకి personal year number two thousand నైన్టీన్లో మీకు ఒక సిస్టంలో తొమ్మిది వస్తుందండి. ఇంకొక సిస్టంలో ఎనిమిది మూడు పదకొండు అంటే రెండు వస్తుంది. ఈ రెండు నెంబర్లు కూడా చాలా మంచి నెంబర్లు అండి. కాకపోతే వీళ్ళు ఈ ఈ నెంబర్లో ఉన్న వాళ్ళకి కంక్లూజన్, వాళ్ళు ఏమన్నా ప్రాజెక్ట్ సపోజ్ పిహెచ్డి చేస్తున్నారు, రీసెర్చ్ థీసిస్ సబ్మిట్ చేయాలనుకోండి, సబ్మిట్ చేసే అవకాశాలు ఉన్నాయి. లేదు పిహెచ్డి చేయాలి అనుకునే వాళ్ళకి కొత్త కొత్త ఈ రెండు వల్ల ఇమాజినేటివ్ కెపాసిటీ పెరిగి చాలా బాగా మంచి సబ్జెక్ట్ని ఎన్నుకునే అవకాశం ఉంది. అదీ కాక సినీ ఫీల్డ్లో ఈ సినీ ఫీల్డ్ కానీ పత్రికా రంగాలు కానీ టీవీ రంగాల్లో ఉన్న వాళ్ళకి ఈ సంవత్సరం వీళ్ళకి చాలా బాగా పనికొస్తుంది. ముఖ్యంగా వీళ్ళు కాకులకి కొంచెం బెల్లం లాంటి పదార్థాలు పెట్టడం చాలా మంచిదండి. పక్షులకి నీళ్లు కానీ గింజలు కానీ వేయండి. అనాథలకి అన్నదానం చేయండి. ఈ ఎయిట్ వలన ఎవరైనా కానీ పుస్తకాలు కొనుక్కోలేని వాళ్ళు పేద పిల్లలకు ఉంటే పుస్తకాలు కొనిపెట్టండి, చాలా బాగా లాభిస్తుంది. ఈ సంవత్సరం మీకు చాలా చక్కగా ఉంటుంది. ముఖ్యంగా ఎలా మీ రాసే ఎఫ్ని రాసే విధానం మీద మీ జీవితం అంతా ఆధారపడి ఉంటుందండి. చాలా ముఖ్యమైన నెంబరు ఎఫ్ ఫర్ గాడ్. అందువల్ల దీంతో మీరు చక్కగా మీరు ఈ ఈ నేను చెప్పిన విధానాన్ని పాటించి జీవితాన్ని ఆనందంగా, ఆరోగ్యంగా, సంతోషంగా, ఐశ్వర్యవంతంగా చూసుకోండి. వీళ్ళకి కొంచెం నర్వస్ ప్రాబ్లమ్స్ ఉంటాయండి. నర్వస్ ప్రాబ్లమ్స్కి ఎఫ్ని చక్కగా రాయగలిగితే చాలా చక్కగా ఉంటుందండి. వీళ్ళకి imaginative capacity, merit materialistic life కూడా చాలా బాగుంటుంది. ఈ విషయాలన్నీ కూడా నేను రచించిన మీరే numerologist అనే గ్రంథంలో ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుడితే ఎలా గుణగణాలు ఉంటాయి, ఏ డెస్టినీ నెంబర్ ఉంటే ఎలా ఎలా గుణగణాలు ఉంటాయి, ప్లస్ ఏ అక్షరంతో మొదలైతే ఎలా ఉంటుంది, మీరు ఏ ఏ వివాహ తేదీల్లో రాసుకోవాలి అనేది అన్నీ క్లుప్తంగా నాలుగు వందల నలభై పేజీలతో రాశానండి. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండేటట్టయితే స్క్రీన్ మీద కనిపించే నెంబర్లకి మీరు ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ మెసేజ్ చేస్తే మా ఆఫీస్ నుంచి మీరు బుక్కు మా ఆఫీస్ వాళ్ళు పంపిస్తారు. మీరు మా ఆఫీస్ నుంచి మీరు బుక్ పొందవచ్చు. అన్ని విషయాలు డీటెయిల్డ్గా రాయటం జరిగింది. అందువల్ల అందరూ ఈ బుక్కు తీసుకొని మీరు మీ మీ జీవితంలో రెక్టిఫై చేసుకుంటానికి అవకాశం ఎక్కువగా ఉంటుందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చేటట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లు మీ doctor Mohammed Dawood, astro numerographologist. God bless you.